హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం ఉసిరికాయ నిల్వ పచ్చడి పెట్టుకుందాము. ముందుగా 1 కేజీ ఉసిరికాయలను తీసుకున్నాను. ఇదే అండి నేను ఫస్ట్ టైం పెట్టడము. అయితే చాలా చాలా మంచిగా వచ్చింది. ముందుగా ఉసిరికాయలను వాటర్లో వేసి మంచిగా వాష్ చేసేసి వాటిని ఒక పొడిగుడ్డ మీద వేసేసి మంచిగా క్లీన్ చేసుకుంటున్నాను. వాటర్ ఉంటే మాత్రం నిల్వ పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉండదండి, చెడిపోతుంది. సో అంతగా క్లీన్ చేసుకొని ముక్కల్ని కాట్లు ఉన్నాయి కదండి, అలా కట్ చేసుకున్నాను. తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక 2 టేబుల్ స్పూన్లమైన మెంతులను యాడ్ చేసుకున్నాను. ఈ మెంతులు మంచిగా మంచి గోల్డెన్ రెడ్డిష్ కలర్లో వచ్చేంత వరకు వేయించుకోవాలన్నమాట. ఇవి మంచిగా వేగితే మంచి సువాసన వస్తుంది, అంతవరకు వేయించుకోవాలి. ఇలా ముందైతే దాన్ని ఇవి వేసుకున్నాను. తర్వాత ఒక 4 టేబుల్ స్పూన్లమైన ఆవాలను వేసుకోవాలి. ఆవాలు కూడా చిటపటలాడి మంచి మంచి స్మెల్ అరోమా వస్తుందన్నమాట. అంతవరకు బాగా వేయించుకోవాలన్నమాట. యాక్చువల్గా నిల్వ పచ్చళ్ళకు వాటర్ అయితే తగలొద్దు ఎక్కడే కానీ. ఆమ్లాలు క్లీన్ చేసుకునేటప్పుడు కూడా చాలా నీట్గా క్లీన్ చేసుకోవాలి, ఎక్కడే కానీ తేమ అందుకు లేకోకుండా. ఒకవేళ ఉసిరి అది కలర్ చేంజ్ అవుతుంది అంటే మీరు ఫ్రిడ్జ్లో నిల్వ చేస్తే మంచిగా ఉంటుంది. ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ అయినా నేను జీలకర్ర వేసాను. ఇది కూడా బాగా వేయించుకోవాలి. ఇవి మంచిగా వేగి మంచి అరోమా వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇది ఏదైనా నిల్వ పచ్చళ్ళకి ఆవు పిండే కదండి, చాలా మంచి టేస్ట్ను వస్తుంది. ఇలా నేను కూడా ఆవాలన్నీ బాగా వేయించుకొని ఇవి పక్కన పెట్టి మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక హాఫ్ కేజీ మైన ఆయిల్ను పెట్టుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత ఉసిరికాయలు ఉన్నాయి కండి, బాగా తేమ లేకోకుండా తుడిచిపెట్టుకున్నాం కదా, ఆ ఉసిరికాయలను ఒక్కొక్కటి ఆయిల్లో వేసేసి బాగా మగ్గనివ్వాలి. ఇది నాకైతే ఒక 7 to 10 minutes అయింది. 10 మినిట్స్ వరకు మగ్గించుకున్నాను. ఇది సాఫ్ట్గా అయిపోతుంది అనమాట. సాఫ్ట్గా అయిపోయేంత వరకు చాలు. మళ్ళా మగ్గేంత వరకు ఉంటే మాత్రం టేస్ట్ చేంజ్ అవుతుంది. సో నాకైతే 10 మినిట్స్ పట్టింది అనుకోండి. అది కూడా సిమ్లో అండి, హై ఫ్లేమ్లో కాదు. నేను ముందు హై ఫ్లేమ్లో పెట్టుకున్నాను, తర్వాత తగ్గించాను అనమాట. ఇది ఎంతవరకు ఉడకాలంటే ఫోర్కు పెట్టి చెక్ చేస్తే మాత్రం ఈ ఫోర్కుకి ముక్క అంటుకునేటట్టు ఉండాలి, అంతవరకు చాలన్నమాట. మ్యాక్సిమం సాఫ్ట్ అయ్యేంత వరకు చాలు, అంతవరకు చాలు. మళ్ళీ మాడిపోయేంత వరకు అయితే అవి టేస్ట్ చేంజ్ అవుతుంది, బ్లాక్ కూడా వస్తుందన్నమాట. సో నేనైతే మెత్తగా అయ్యేంత వరకు పెట్టుకున్నాను. నాకైతే 10 మినిట్స్ పట్టింది.
ఇలా చేసుకున్నాక వీటిని పక్కన పెట్టుకొని మిగిలిన వాటిని కూడా వేయించుకొని నేను మొత్తము అంతా బాయిల్ చేసుకొని ఈ ఉసిరికాయలను కూడా పక్కన పెట్టుకున్నాను. యాక్చువల్గా ఇది నిల్వ ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే మాత్రం తేమ మాత్రం తగలకూడదు. ఉసిరి తినడం వల్ల కూడా చాలా బెనిఫిట్లు ఉన్నాయి కదండి. మనకు సీజన్లో మాత్రమే దొరుకుతుంది ఉసిరికాయలు. సో ఉసిరికాయ నిల్వ పచ్చడి కూడా మనకి యూజ్ అవుతుంది సమ్మర్లో. అందుకు ఈ టైంలోనే కదండి, కార్తీక మాసం ఆ టైంలో మాత్రమే ఉసిరికాయలు దొరుకుతుంది, తర్వాత అయితే దొరకవు. సో మనము మంచిగా చేసుకుంటే బాగుంటుంది. ఇందులోనే ఆవాలు, నేను మిరపకాయలు, ఎండు మిర్చిని వేసేసి పోపు పెట్టాను. యాక్చువల్గా ఇవి తెల్లగడ్డలు కూడా వేసాను, అవి వేయించుకున్నాను. సిమ్లోనే పెట్టానండి. ఆల్రెడీ ఆయిల్ కాగి ఉంటుంది కదా, సో నేను సిమ్లోనే పెట్టి ఆఫ్ చేశాను. యాక్చువల్గా ఆఫ్ చేసి ఇది ఆయిల్ చల్లగా అయ్యేంత వరకు, కూల్ అయ్యేంత వరకు నేను పక్కన పెట్టుకున్నాను. ఈ టైంలోనే మనము ఈ ఉసిరికాయలు ఉన్నాయి కదండి, వీటిలోని గింజల్ని తీసి పెడుతున్నాను. ఈ గింజల్ని కట్ చేసుకొని పెట్టుకుందాము. ఉసిరికాయల్లో విటమిన్స్ అందుకు బాగా ఉంటాయి కదండి. సో ఏదో ఒక రూపంలో పెట్టుకుంటే బాగుంటుంది. ఈ ఆయిల్లో నేను ఒక టేబుల్ స్పూన్ పసుపు కూడా యాడ్ చేస్తున్నాను. ఇదైతే మంట తగ్గించి ఆఫ్ చేసిన తర్వాత మాత్రమే యాడ్ చేస్తున్నాను. ఎందుకంటే ఈ పసుపు అనేది టేస్ట్ చేంజ్ అవుతుంది, మాడిపోతుంది అనమాట. ఆల్రెడీ ఆయిల్ హీట్లో ఉంది కదా, సో మాడిపోతుంది. ఉసిరికాయలని చూసుకొని ఆల్రెడీ నేను ముందుగానే ఘాట్లు పెట్టాను కదా, ఈజీగా కట్ అవుతుంది. సో నేను గింజలు తీసి పెట్టుకుంటున్నాను. ఇవి పెద్దవి అయితే గింజలు పెట్టుకోండి మీరు కూడా. సో అన్నీ కట్ చేసిన తర్వాత నేను వెల్లుల్లిపాయలు ఒక పెద్ద గడ్డ మీద తీసుకొని దాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఇందులోనే ఆవు పిండి మేము అవన్నీ ఆవాలు ఇవి మిక్సీ పట్టాను కదండి, వేపించుకొని అవి మాత్రం ఆ పొడిని ఆ గిన్నెలో హాఫ్ అవర్కి అయింది. సో అదంతా కలుపుతున్నాను. ఇందులోనే సాల్ట్ను కూడా అదే బౌల్తోని ముక్కాలు భాగం సాల్ట్ని అయితే వేస్తున్నాను. నేను యాక్చువల్గా రా సాల్ట్ ఉంది కదండి, అది మిక్సీ పట్టి వేసుకుంటున్నాను. సో రా సాల్ట్ను కూడా వేసుకున్నాను. ఉప్పు కారం మంచిగా ఉంటేనే ఈ పికిల్ అనేది చాలా రోజులు నిల్వ ఉంటుంది. తర్వాత నేను ఇందులోనే ఒక కప్పు మైన మ్యాక్సిమం ఉప్పు ఎంత తీసుకున్నానో కారం పొడి కూడా అంతే కొద్దిగా తక్కువే తీసుకున్నాను. యాక్చువల్గా ఉప్పు ఉంటుంది కదా, సో కారం కూడా అదే గిన్నెతో తీసుకున్నాను అనమాట. కారం కూడా అంతా తీసుకొని వీటిని అందరినీ మిక్స్ చేశాను. ముక్కలకు బాగా పట్టేంత వరకు మిక్స్ చేయాలండి. మిక్స్ చేసిన తర్వాతనే దీంతో ఆయిల్ కూడా యాడ్ చేయాలి. దీంతో మీరు చింతపండు అయినా వేసుకోవచ్చు, నిమ్మకాయలైనా వేసుకోవచ్చు. నేనైతే నిమ్మకాయలు వేసుకున్నాను. ఇది ఉప్పు మిక్సీ పట్టడం వల్ల అక్కడక్కడ గడ్డలు గడ్డలు ఉన్నాయి. సో అది స్మాష్ చేసేసి నేను కలుపుతున్నాను అనమాట. మీరు మొత్తము జల్లి బట్టైనా కానీ మీరు కలుపుకోవచ్చు, బట్ అయితే నేను స్మాష్ చేసి కలుపుతున్నాను. ఇలా అంతా మిక్స్ చేసిన తర్వాత ఉప్పు కారము మ్యాక్సిమం సరిపోతుంది. నేను తీసుకునే దానికైతే ఆ కప్పుతో ఒక 1 కప్ అయితే మంచిగా ఉంటుంది. నేను అక్కడక్కడ కొన్ని కొన్ని కట్ చేయలేదనమాట. యాక్చువల్గా చిన్న ముక్కలు అనమాట. సన్నగా ఉసిరికాయలు అయితే సన్నగా ఉంటే గింజలతోనే పెట్టుకోవచ్చు. ఇట్లా గింజలతో పెట్టడం వల్ల లోపల ఆయిల్ అంతా పేరుకపోతుంది. సో నేను అందుకనే గింజలతో పెట్టలేదు. తర్వాత మనం ఆయిల్ హీట్ చేసాం కదా, అది ఆల్మోస్ట్ చల్లారింది. చల్లగా ఉన్నప్పుడే వేసుకోవాలండి. వేడిగా ఉంటే ఎక్కువ రోజులు ఇది నిల్వ ఉండదు. సో అంతా నూనె కలిపిన తర్వాత నేను కింద అంతా కిందికి వెళ్ళిపోయింది యాక్చువల్గా ఈ ఆవాలు అందుకు. సో అవన్నీ తీసేస్తున్నాను. చెప్పిన కొలతలతో చేసుకుంటే మాత్రం పికిల్ చాలా బాగుందండి. నేను కేజీకి ఒక చిన్న కప్పుమైన అదే ఉప్పు కారం వేసుకున్నాను. తర్వాత 4 నిమ్మకాయలను బాగా కట్ చేసుకుని, పెద్ద నిమ్మకాయలే అండి, రసం అయితే చాలా బాగా వచ్చింది. సో ఈ నిమ్మరసాన్ని కూడా మొత్తము పికిల్కి అన్నిటికీ పట్టేటట్టు బాగా రసంని తీసుకొని బాగా కలుపుకున్నాను అనమాట ఈ రసాన్ని. ఇదైతే ఉప్పు కారం పులుపు అంతా బాగా సరిపోయిందండి. ఇవన్నీ ఉంటేనే కదా ఈ పికిల్స్ అనేటివి చాలా రోజులు నిల్వ ఉంటాయి. నాకైతే నేను చేసిన ప్రకారం అయితే నేను ఇదే ఫస్ట్ టైం అండి చేయడం, కానీ చాలా అంటే చాలా బాగా వచ్చింది. మీరు ట్రై చేయండి. మాత్రం ఎక్కువ రోజులు నిల్వ ఉండాలి అంటే మాత్రం వాటర్ మాత్రం యాడ్ ఎక్కడే కానీ తగలొద్దు. మన చేతులు కూడా వాటర్ లేకోకుండా చూసుకోవాలి. మన బౌల్స్ ఇవి నీట్గా ఉంటే మాత్రం వాటర్ లేకుండా పొడి బట్టతో తుడుచుకొని మొత్తం చేసుకోవాలన్నమాట. ఇలా నేను నిమ్మకాయలన్నీ రసం తీసిన తర్వాత వీటిని బాగా కలిపేసి ఒక జాడలో ఈ పచ్చడిని నిల్వ చేశానన్నమాట. ఇది 1 ఇయర్ వరకు ఉండదండి. యాక్చువల్గా నేను తక్కువ పెట్టాను, 1 కేజీనే కదా, మ్యాక్సిమం ఉండకపోవచ్చు. ఇలా అంతా కలుపుకొని జాడీకి మాత్రం ఎక్కడే కానీ వాటర్ లేకోకుండా చూసుకోవాలి, మన చేతులకు కూడా. సో ఇలా కలుపుకున్న తర్వాత వీటిని అంతని ఒక జాడీలో వేసుకొని నిల్వ చేసుకోవాలి. ఒక 3 to 4 months పక్కన పెట్టుకున్న ఏం కాదు, కానీ తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చాలా రోజుల వరకు అదే కలర్లో ఉంటుంది. యాక్చువల్గా వేడివేడి అన్నంలో ఇది వేసుకొని తింటుంటే అసలు స్వర్గమే. అసలుకి ఏది చికెన్లు మటన్లు ఏవి ఏవి పనికిరావండి. ఇవి వేసుకొని తింటే మాత్రం నాకైతే ఏవి అవసరం లేదు, ఈ పికిల్ ఉంటే చాలా అనిపిస్తుంది. Thanks for watching. Please subscribe my channel. Thank you.